హైడ్రా,రెవెన్యూ అధికారులు జవహర్ నగర్లోని పేద ప్రజల నివాసాలను నేలమట్టం చేస్తూ పేదల బతుకులు చిన్నాభిన్నం చేస్తున్న కాంగ్రెస్ సర్కారుకు ప్రజలు తగిన గుణపాఠం చెప్తారని మల్కాజ్గిరి పార్లమెంట్ సభ్యుడు ఈటెల రాజేందర్ ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. జవహర్ నగర్లో ప్రజా సమస్యల సాధనకై భాజపా ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన పోరుబాట కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. పేద ప్రజలు కష్టపడి నిర్మించుకున్న ఇళ్లను రెవెన్యూ అధికారులు లంచాలు అడిగి ఇవ్వకపోతే కూల్చివేయడం హేయమైన చర్య అన్నారు. పేద ప్రజల జీవితాలలో చెలగాటమాడుతూ కాంగ్రెస్ సర్కారు చేస్తున్న చర్యలు ప్రజలు గమనిస్తున్నారన్నారు. భాజపా ఆధ్వర్యంలో ఎంతో మంది పేదలకు ఇళ్లను నిర్మించినట్లుగా వెల్లడించారు. డంపింగ్ యార్డ్ మూలంగా జవహర్ నగర్ పరిసర ప్రాంతాల ప్రజలు తీవ్రంగా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని, చిన్నారులు, వృద్ధులు దుర్వాసన, దోమల మూలంగా రోగాల బారిన పడుతున్నారన్నారు. ప్రజలకు మౌలిక వసతులు కల్పించడంతో కూడా గత ప్రభుత్వాలు పూర్తిగా విఫలమయ్యారని ఆరోపించారు. రాష్ట్ర ప్రభుత్వం, రెవెన్యూ అధికారులు తక్షణమే కూల్చివేతలు ఆపి పేద ప్రజలకు పట్టాలు ఇవ్వాలని డిమాండ్ చేశారు. బాలాజీ నగర్ డంపింగ్ యార్డును పూర్తిగా ఎత్తివేయాలని, ఇక్కడున్న సమస్యలు పరిష్కరించకపోతే పోరుబాట తప్పదన్నారు.
జర దూరం పెట్టు, జర దూరం పెట్టు.
ఓకే ఓకే ఓకే
లోగో డౌన్ చేయమ్మా, లోగో డౌన్ చేయి.
మీరు మాట్లాడితే
సైలెన్స్.
సైలెన్స్.
ఇంకా తీసుకో.
Okay sir. Hyderabad నగరంలో హైదరాబాద్ నగరంలో హైడ్రా దుర్మార్గాలు, రెవెన్యూ అధికారుల ఆగడాలు పేద ప్రజలకు కంటి మీద కునుకు లేకుండా చేయడమే కాకుండా పేదల ఇళ్లను కూల్చివేసి పేదల గూడును చెదరగొట్టి పేదల బతుకుల్లో మట్టి కొడుతున్నటువంటి దుర్మార్గ ప్రభుత్వాన్ని చూస్తా ఉన్నాం. మేము ఇక్కడ బాలాజీ నగర్లో, జవహర్ నగర్లో, అరుంధతి నగర్లో హైడ్రా వాళ్ళు రెవెన్యూ అధికారులు రెవెన్యూ అధికారులు ముప్పై ఏళ్ల క్రితం, నలభై ఏళ్ల క్రితం కట్టుకున్న గుడిసెలు కావచ్చు, రేకుల షెడ్లు కావచ్చు, ప్లాస్టిక్ షీట్ల కింద జీవించే వాళ్ళు కావచ్చు, వాళ్ళ భూమి ముప్పై గజాలు, నలభై గజాలు, యాభై గజాలు, అరవై గజాలు చిన్న అంటే పొట్ట చేత పట్టుకొని కూరగాయలు అమ్ముకొని, పండ్లు అమ్ముకొని, ఇళ్లల్లో పనిచేసుకొని బతికేటువంటి కుటుంబాలు ఇవాళ కొంచెం ఓ లక్ష రూపాయలు, రెండు లక్షల రూపాయలు సంపాదించుకొని చిన్నపాటి రేకుల షెడ్ వేసుకుందామన్నా, రేకుల షెడ్ తీసేసి ఓ స్లాబ్ వేసుకుందామన్నా కూడా గద్దల్లా వాలిపోయి లంచాలు కనుక ఇవ్వకపోతే, లంచాలు ఆ ముప్పై గజాల నుంచి వెళ్ళి అరవై గజాల భూమిలో ఇల్లు కట్టుకుందామంటే నాలుగు లక్షల రూపాయలు, ఐదు లక్షల రూపాయలు లంచం ఇవ్వకపోతే కాంప్లైంట్ రూపంలో ఇచ్చి కూలగొడుతున్నటువంటి దుర్మార్గాలు చూస్తా ఉన్నాం. వీళ్ళు కొత్తగా ఆక్రమించుకున్న భూములు కాదు, కొత్తగా కడుతున్నటువంటి కాలనీలు కాదు, ఇవన్నీ కూడా పాత కాలనీలలో ముప్పై ఏళ్ల క్రితం కట్టుకున్న చిన్న చిన్న ఇల్లు తప్ప ఇంకోటి కాదు. కాబట్టి ఇలా దీనికి వ్యతిరేకంగా మేము ఇలా ధర్నా కార్యక్రమాన్ని చేపట్టినాం. నేను ఒకటే ఈ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నా, పేదల జీవితాలతో చెలగాటమాడే దుర్మార్గ ప్రభుత్వం ఇవాళ వాళ్ళ ఉసురు తగిలి పోక తప్పదని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం.
అనాదిగా హైదరాబాద్లో ఇవాళ గుడిసెలంజయ నుంచి మొదలుపెట్టి అనేక వందల ఎకరాలలో పేదలకు నలభై గజాలు, యాభై గజాలు ఇండ్ల జాగలు ఇప్పించిన పార్టీ భారతీయ జనతా పార్టీ. దత్తాత్రేయ నగర్ కావచ్చు, వాజ్పేయి నగర్ కావచ్చు, బద్దం బాలరెడ్డి గారు కావచ్చు, టైగర్ నరేంద్ర గారు కావచ్చు, అనేక సంవత్సరాలుగా పేదలకు అంతో ఇంతో జాగలు ఇప్పించిన పార్టీ మా పార్టీ. అలాంటి బస్తీలను కూలగొట్టే ప్రయత్నం చేయొద్దని చెప్పి ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం. రెండవది డంప్ యార్డ్ ఉంది ఇక్కడ. ఈ డంప్ యార్డు నలభై ఏళ్ల క్రితం మొత్తం హైదరాబాద్ ఒకటిన్నర కోట్ల జనాభాకి ఒకటే డంప్ యార్డు. ఆ డంప్ యార్డు వల్ల చుట్టుపక్కల ఇరవై కిలోమీటర్ల వరకు ఆ మురికి నీళ్ళన్నీ కూడా విషం విషంతో కూడిన నీళ్లుగా మారిపోయి ఇలా బోర్లు కానీ, బావులు కానీ, వ్యవసాయాలు కానీ, ఇలా తాగే నీళ్లు కానీ విషమైపోయి జీవించే పరిస్థితి లేదు. రెండోది వాసనకి భరించే పరిస్థితి లేదు. ఇక్కడ ఆ డంప్ యార్డుతో వచ్చేటువంటి పురుగులు, కీటకాలు వాలి.